Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. క్షుద్ర ఇక ఆత్మలింగం తీసుకొని వస్తాడు. వెంటనే ఆత్మలింగం కాస్త ఎలాగైనా సీఎం పదవి కావాలని చెప్పేసి క్షుద్ర ఆత్మలింగం తీసుకొచ్చి ఆ ఊరి పెద్ద మనిషికి ఇచ్చిన తర్వాత క్షుద్ర ఇక ఆత్మలింగం తీసుకొచ్చావని చెప్పేసి ఈ విధంగా అడుగుతుండగా తీసుకొచ్చానయ్యా అని చెప్పేసి వెంటనే ఆ ఊరి పెద్ద మనిషి ఆత్మలింగం తీసుకొని ఓం నమ శివ అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఆ ఆత్మలింగాన్ని చూసి అలా పొడి పొడిగా వస్తుండగా వెంటనే ఈ విధంగా అడుగుతూ ఉంటాడు క్షుద్రను. క్షుద్ర, నువ్వు తీసుకొచ్చింది ఏంటి? ఆత్మలింగం కాదు, ఒక బొమ్మను అని చెప్పేసి ఈ విధంగా అడుగుతుండగా క్షుద్ర ఆ మాటలు విని షాక్ అయిపోతాడు. డూప్లికేట్ ఆత్మలింగం ఒక్కసారి చూడు, ఈ పెయింటింగ్ అంతా ఊడిపోతుంది క్షుద్ర అని చెప్పేసి అంటుండగా నేను తీసుకొచ్చింది ఇక ఆత్మలింగం అయ్యా, అసలు ఇది ఎలా జరిగింది అని చెప్పేసి క్షుద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నువ్వు ఆత్మలింగాన్ని తీసుకొని నాతో నాటకాలు ఆడుతున్నావా క్షుద్ర అని చెప్పేసి ఊరి పెద్ద మనిషి ఈ విధంగా అడుగుతుండగా, లేదయ్యా, నేను నమ్మిన బంటుని, ఇక నా మంత్రదండలతో నేను ఆత్మలింగాన్ని తీసుకొచ్చాను, కానీ ఎక్కడ పొరపాటు జరిగిందో నాకు తెలియదు, ఎట్టి పరిస్థితిలో ఆత్మలింగం తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతానయ్యా అని చెప్పేసి క్షుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇలా తెల్లారిపోతుంది. ఈలోపు గుడిలో నిద్ర చేసిన అక్షరవాళ్ళు లేచి ఇక స్నానాలు గిట్లా చేసి పూజ చేయించుకుందామని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు మాత్రం పూజారి గారు ఇక ఆత్మలింగానికి పూజ జరిపించడానికి మళ్ళీ ఒకటి గుడిలో ఇక పూజ జరిపిస్తుండగా వెంటనే అలా పూజారి గారు ఆత్మలింగం దగ్గరికి వెళుతాడు. సెక్యూరిటీ గార్డ్ కాస్త స్పృహలోకి ఇక ఇద్దరు కలిసి అలా ఒక్కసారిగా కింద పడిపోయిన పూజారిను శ్రీనివాస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయ్యో ఇదేంటి, కలెక్టర్ అమ్మ పెట్టిన సెక్యూరిటీ గార్డ్ ఇలా కింద పడ్డారేంటి, అసలు ఏం జరిగింది, అయ్యో ఆత్మలింగం కూడా మాయమైపోయింది అని చెప్పేసి పూజారును శ్రీనివాస్ కంగారు పడిపోతూ ఇక కలెక్టర్ అక్షర గారిని కలుద్దాం రా అని చెప్పేసి వెంటనే పరుగులు తీసుకుంటూ అక్షర దగ్గరికి పూజారి వస్తారు. అమ్మ అమ్మ ఆత్మలింగం మాయమైపోయిందమ్మా అని చెప్పేసి ఈ విధంగా అనుతుండగా అప్పుడు వెంటనే అక్షరను అరవింద్ బుజ్జమ్మ షాకే చూస్తూ ఉంటారు. ఏంటి ఆత్మలింగం మాయమైపోయిందా, ఫుల్ సెక్యూరిటీ పెట్టినా కూడా మాయమైందా, అది ఎలా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇక సెక్యూరిటీ వాళ్ళు కింద పడిపోయి ఉన్నారు, స్పృహలోకి లేరమ్మా, అక్కడ ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుండగా అరవింద్ వెంటనే అక్షర అక్కడికి వెళ్ళి చూద్దాం పదా అని చెప్పేసి ఇక గుడి లోపలికి వస్తారు. గుడి లోపలికి వచ్చిన ఇక వెంటనే ఒక్కసారిగా అందరూ శివలింగం ఆత్మలింగం కనబడపోయేసరికి ఒక్కసారిగా అందరూ షాకే చూస్తూ ఉంటారు. వెంటనే అరవింద్ సెక్యూరిటీ గార్డును లేపేసరికి ఇక ఇద్దరు కలిసి స్పృహలోకి వస్తారు. అసలు ఇక్కడ ఏం జరిగింది అంటుండగా ఏమో మాకు అర్థం కాలేదు, ఒక్కసారిగా అకస్మాత్తుగా ఏదో పొగలాగా వచ్చింది, వెంటనే మేము ఇద్దరం కలిసి స్పృహలోకి వెళ్ళిపోయాం చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉండగా ఈ లోపు మాత్రం అసలు ఇది ఎవరు చేశారని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తుండగా పూజారి గారు అప్పు చేతుకున్న వశీకరణ ఇక తాయితీ చూస్తాడు. ఒక్కసారిగా ఇక ఆ చేతికి వశీకరణ తాయితుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇక అసలు ఈ తాయితీ నా చేతికి ఎలా వచ్చిందో నాకు తెలియదు అని చెప్పేసి అపర్ణ కంగారుతో బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. వెంటనే శ్రీనివాస్ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఇప్పుడు కథ అంతా మాకు అర్థమవుతుంది, అంటే ఈ రాత్రి ఇక్కడే మీరు పడుకున్నారు కదా అని చెప్పేసి ఈ విధంగా శ్రీనివాస్ అంటుండగా, అంటే మీ ఉద్దేశం ఏంటండి, ఇక ఆత్మలింగాన్ని మేము దొంగతనం చేశామని మీరంటున్నారా? స్పష్టంగా చెప్పడం ఏంటండి, కళ్ళ ముందు కట్టినట్టుగా కనబడుతుంది కదా అని చెప్పేసి శ్రీనివాస్ అంట. ఆత్మలింగానికి రక్షణ ఉన్న ఇక అదంతా చూసి ఎలాగైనా వశీకరణతో ఆత్మలింగాన్ని ఇక మీరే కాజేసేలా దుర్బుద్ధి పుట్టి ఇక ఈవడతో వశీకరణతో ఇక ఆత్మలింగాన్ని మీరే కాజేశారని చెప్పేసి అక్షర వాళ్ళ మీద నింద వేస్తూ ఉంటాడు శ్రీనివాస్. వెంటనే అరవింద్కు చాలా కోపం వస్తూ ఉంటుంది. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి, ఇక మాకు అలాంటి బుద్ధి ఉండదు, ఎందుకంటే మేము ప్రాణానికి అవసరమంటే మా ప్రాణాలు అడ్డు పెట్టైనా కాపాడేవాళ్ళం, అంతేకాని ఇలాంటి దుర్బుద్ధి మాకు ఉండదు అని చెప్పేసి అక్షర అంటూ ఉంటుంది. ఇక ఎలాగైతేంది, మీరు ఆత్మలింగాన్ని వశీకరణ చేసుకొని ఇక ఎంతో కోటీశ్వరాలు కావాలని అదంతా చెప్పేసరికి మీకు వశీకరణతో వెంటనే ఆత్మలింగం మీకు కన్ను పడింది కాబట్టి అది దొంగలించారు, ఇది కళ్ళ కట్టినట్టుగా కనపడుతుంది. అయ్యో అసలు నా తప్పేం లేదండి, అసలు ఈ చేతికి తాయితీ ఎలా వచ్చిందో కూడా నాకు అర్థం కావట్లేదండి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వెంటనే అరవింద్కు గుర్తొస్తుంది, అప్పు రాత్రి ఎందుకు లేచావు? ఏమో తెలియదు బాబా, సడన్గా లేసరికి నువ్వు ఎదురు పడ్డావు, అసలు ఏం జరిగిందో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుండగా క్షుద్రికుడు వెంటనే అరవింద్కు గుర్తొస్తాడు. నేను పడుకున్న సమయానికి ఒక శివభక్తుడు వచ్చాడు, ఏదో దూరం నుంచి వచ్చాడని చెప్పాడు. కాకపోతే అతన్ని చూస్తే శివుని భక్తులాగా అనిపించలేం కానీ ఏదో మాంత్రిలాగా అనిపించింది అని చెప్పేసి ఈ విధంగా అరవింద్ అంటుండగా, ఇదంతా కల్లుబొల్లు మాటలు చెప్పకండి, ఎట్టి పరిస్థితిలో మీరే ఇక ఆత్మలింగాన్ని దొంగిలించారని అర్థమవుతుంది. ఇక మీరు దొంగిలించిన ఆత్మలింగాన్ని తీసుకొస్తారో లేకుంటే మీ అందరినీ కటకటాలకు పంపించాలో మీరే నిర్ణయించుకోండి. 2 రోజులలో ఆత్మలింగం ఇక గర్భగుడిలో లేకపోయిందనుకో మీ అందరినీ పోలీసులకు పట్టిస్తా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, మేము అవసరమంటే మా ప్రాణాలైనా తీసుకుంటాం కానీ ఇలాంటి పనులు చేయమండి. ఇక కలెక్టర్ అక్షర అంటేనే పేరు పోయింది, అలాంటిది కలెక్టర్ మీద ఇలా మాట్లాడడం చాలా అన్యాయం అండి అని చెప్పేసి ఈ విధంగా అప్పు అంటూ ఉంటుంది. అయినా ఇదంతా చూస్తుంటే మీరు కావాలనే చేసిందని మాకు అర్థమవుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, 2 రోజులు మాత్రమే మీకు గడువిస్తున్నాం. ఈ గడువులలో ఆత్మలింగం తీసుకొస్తారో లేకుంటే మీ అందరినీ కటకటాల వెనకాల పంపించాలో మీరే నిర్ణయించుకోండి అని చెప్పేసి అక్కడి నుంచి ఇక పంతులు గారును శ్రీనివాస్ వెళ్ళిపోతారు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అత్తయ్య, అర్థం కావట్లేదు. ఈ చేతికి అప్పు చేతికి వశీకరణ తాయితెక్కడిది? అసలు ఇక్కడ ఏదో జరిగింది, కానీ మనకు అది తెలుసుకుంటే ఆత్మలింగం కూడా బయటపడుతుందని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా మరోవైపు చిన్ని బ్యాగ్లో ఆత్మలింగం ఉంటుంది. వెంటనే చిన్ని బ్యాగ్ వేసుకొని నిన్న కొనుక్కున్న ఆత్మలింగాన్ని ఒక కోరిక కోరుకోవాలి, అంతేకాకుండా నిజాలు కూడా బయటపడాలి. ఆత్మలింగం గుళ్ళో మాయమైంది కదా, అది ఇక మమ్మీ మీదకి వస్తుంది. ఎలాగైనా ఆత్మలింగాన్ని ఇక అడిగి ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయమని అడగాలి అని చెప్పేసి ఈ విధంగా వెంటనే బ్యాగ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అక్షరం మాత్రం అసలు ఈ ఆత్మలింగం ఎవరు కొట్టేశారో, ఎవరి చేతుల్లో ఉందో నిజాలన్నీ బయటపడాలి, అసలు రాత్రి ఏం జరిగిందో ముందు అది తెలుసుకోవాలి, సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా చుట్టుపక్కల చూద్దామని ఇక ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. వెంటనే మరోవైపు చిన్ని బ్యాగ్ దగ్గరకు వస్తుంది. బ్యాగ్లో ఉన్న ఆత్మలింగం కాస్త మెరుస్తూ ఉంటుంది. ఇక మా మమ్మీ ఎలాంటి తప్పు చేయదు, ఇక మా మమ్మీని నువ్వే కాపాడాలి స్వామి అని చెప్పేసి ఆత్మలింగాన్ని అలా చిన్ని మొక్కుకునేసరికి ఒక్కసారిగా జ్యోతి మెరుస్తూ ఉంటుంది. ఇక చిన్ని మాత్రం షాకే చూస్తూ ఉంటుంది. మరి ఆ ఆత్మలింగనే అప్పును, అక్షరను, అరవింద్ను ఇక కుటుంబాన్ని కాపాడుతుందనేదే వచ్చే ఎపిసోడ్లో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ అక్షరకు అరవిందకు ఒక చిన్న లైక్ చేయండి. Thank you so much.